నమస్తే అండి, welcome to my channel. ఈరోజు చామగడ్డల కర్రి చూపించబోతున్నాను. కుక్కర్లో చామగడ్డలు వేసుకొని వాటర్ పోసుకొని స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి. ఈ చామగడ్డలు ఉడకనికి రెండు విజిల్ అయితే సరిపోతుంది. ఈలోగా మూడు ఉల్లిగడ్డల్ని తీసుకొని పొట్టు తీసి కడుక్కొని కట్ చేసుకోవాలి. ఇలా ఉల్లిగడ్డలన్నీ కట్ చేసుకొని ఓ ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక నిమ్మకాయ అంతా చింతపండుని కూడా నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఈలోగా చామగడ్డలు ఉడికి ఆవిరిపోగానే కుక్కర్ మూత తీసి చూసుకోవాలి. ఈ వాటర్ వంపి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కుండి పెట్టి స్టవ్ వెలిగించి కుండి వేడిగానే ఆయిల్ పోసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేస్తున్నాను. ఈ ఆయిల్ వేడి కాగానే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డల్ని కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక అర నిమిషం పాటు మగ్గనివ్వాలి. తర్వాత కరివేపాకు వేస్తున్నాను. ఈ కరివేపాకు వేసి మూత పెట్టి కొంచెం మగ్గనిచ్చిన తర్వాత ఇప్పుడు అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేస్తున్నాను. ఇలా వేసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఇప్పుడు టీ స్పూన్ కారం కూడా వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. కొద్దిసేపు మూత పెట్టి మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టి స్లిమ్లో స్టవ్ని వెల్ పెట్టి మగ్గనివ్వాలి. తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు గుజ్జుని పోసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు చిక్కగా వచ్చింది కాబట్టి కొంచెం పలచగానే కొంచెం వాటర్ వేసుకోవాలి. మన గ్రేవీ గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకోవాలి. చూడండి, ఇలా కాగానే మూత పెట్టి స్టవ్ని కొంచెం హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు చామగడ్డలు ఉడికిన చామగడ్డలు పొట్టు తీసి కట్ చేసి పెట్టుకున్నాను. వీటిని ఇప్పుడు ఇలా మరుగుతున్న దాంట్లో చామగడ్డల్ని వేసేసుకోవాలి.
ఇలా వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టి ఒక ఐదు పది నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇవి ఉడికిన తర్వాత మూత తీసి ధనియా powder tea spoon, half tea spoon జీలకర్ర మెంతుల పౌడర్ వేసుకోవాలి. చూడండి, మనకు కావాల్సినంత గ్రేవీ ఉంచుకొని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. చాలా బాగుంటుందండి. ఇలా ఒకసారి ట్రై చేయండి. పిల్లలు మాత్రం చాలా ఇష్టంగా తింటారు. అందరికీ ఇష్టమైన చామగడ్డల కర్రీ చాలా ఇష్టంగా తినొచ్చు. రెడీ అయిపోయిందండి చామగడ్డల curry. Thank you for watching.